6 కేజీలు 100, 5 కేజీలు 100, 6 కేజీలు 100, 5 కేజీలు 100.
భయం ఏంటి? భయం ఎందుకు? ఎట్లా చెప్పు. అంతే, తగ్గేదే లేదు. యూట్యూబ్ ఛానల్ ఉందమ్మా నాకు, యూట్యూబ్ ఛానల్ ఉంది. అబ్బాయి ఏడి అబ్బాయి? ఆ? జీరబల్ల.
అవి చిలక ముక్కు, అవి బెనిసా. తిని చూడక్క, ఎంత తీయగున్నాయో. ఇప్పుడేమైంది? 20 రూపాయలు తీసుకో, కేజీ 20 చేస్తా. రేపు ఉండవు. ఎంతున్నాయి?
ఏం కాయలు అయ్యి? తీయగుంటాయా?
చూడు, తినొక్కాయ.
ఇంకా రేట్ లేదా? ఇంకా అదే రేటా? ఫిక్సా? ఈ వీడియో తీస్తున్నాను, పారిపోతున్నాడు. వీడియోకి భయపడుతున్నాడు ఈ అబ్బాయి. కడపలో ఎక్కడ ఉంటున్నాడో ఏమో. హాయ్ చెప్పమ్మా. కేజీ 100 చేసేయచ్చు కయ్యి.
కేజీ 100, కేజీ 100, షోలాపూర్ దానిమ్మ పళ్ళే, షోలాపూర్ దానిమ్మ పళ్ళే. కేజీ 100, కేజీ 100, కేజీ 100, షోలాపూర్ దానిమ్మ పళ్ళే, షోలాపూర్ దానిమ్మ పళ్ళే.
ఒకటే వేసావు ఎగ్గు.
రెండు వేసిన.
చచ్చిపోయినట్టున్నాయి.
కేజీ కావాలా?
ఆ. పాపం రోడ్డు దాటి వచ్చిందమ్మా. ఓ, కింద పారే బాకంతా.
ఏపా?
కావాలక్క చికెన్ అని వచ్చిందామా. పోయింది పాపం, రోడ్డు దాటి వచ్చింది.
ఏందంట, చేతదంట?
పోయింది, తెస్తానని. చేస్తుందంట. వెళ్తావా?
తీసుకురమ్మన్నా.
టాటా తీసుకోవద్దా? బండ బండగా ఉంది, కొద్దిగా మత్తుగా నలుపు. కొంచెమే నూడిల్స్. ఒక అబ్బాయి ఉండేవాడు, ఆ అబ్బాయి లేడేంది?
పోయినాడు.
ఏడ పోయినాడు?
కడప.
మొన్న బాగా చేశాడు ఆ అబ్బాయి, అందుకే ఆడ దాకా వెళ్ళి కూడా మళ్ళీ వెనక్కి వచ్చాం. ఇగో ఈ పోర, ఇగో ఈ అబ్బాయి ఉన్నాడు అయాల. ఇగో నైట్ ఈ అబ్బాయి ఉన్నాడు.
नमक ज़्यादा नहीं डालना।
मीडियम डाल।